Hello hi friends, welcome back to my channel Anuravi vlogs143. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే అనుకోవచ్చు ఏంటమ్మా ఏమో లగేజ్ మొత్తం సర్దేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది అని అనుకుంటున్నారా? అవునండి, నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాను. ఎందుకో చెప్తుంటే వాయిస్ ఓవర్లో గస వస్తుంది ఫ్రెండ్స్, నాకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా వారైతే బజార్కి అయితే వచ్చేసి బస్ ఎక్కించేశారనమాట. సో మా వారైతే రావట్లేదు, మా చిన్న కొడుకు కూడా రావట్లేదు. ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా వదిన కొడుకు అండి. సో అందరూ హాయ్ చెప్పండి మా వెస్లీకి. అంటే తోడుగా ఆ పిల్లోడు కూడా మా ఊరు ఎప్పుడు చూడలేదని చెప్పేసి వస్తాను అని అంటే పిలుచుకొని వెళ్తున్నాను. సో మా వారు బస్సు ఎక్కించిన తర్వాత సిటీ దాటిన తర్వాత అక్కడ హోటల్ ఉంటే బస్ వాళ్ళు భోజనానికి అని చెప్పేసి బస్సు ఆపేశారనమాట. సో అందరైతే భోజనానికి వెళ్ళిపోయారు. సో బస్సులో మా జర్నీ ఎలా ఉంటుందో ఏమో అని చెప్పేసి నేనైతే చాలా భయపడ్డాను. ఎందుకు అని అంటే నేను బస్సులో రేర్గా అండి జర్నీ చేయటము, మా వారితో వెళ్తుంటాను కాబట్టి బస్సు అవసరం అంతగా రాలేదు. కానీ బస్సులో మాత్రం మా పాప వామిటింగ్ చేసుకుంది. అంటే బస్సు అలవాటు లేని వాళ్ళకి చెమటలకి అసలు ఎట్లెట్లో అనిపిస్తుంది కదా. సో మా పాపకైతే వామిటింగ్ సెన్సేషన్ ఉంది బస్సులో వెళ్తే. సో ఇలాగే ఎంతమందికి ఉంది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా బస్ దిగిన తర్వాత మా డాడీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో మా డాడీ మేము అలా దిగంగానే అక్కడి నుంచి వచ్చేసాడనమాట. సో మా డాడీ షాక్ అయ్యాడు. ఎందుకనంటే మా వదిన కొడుకుని నేను పిలుచుకొని వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత వెస్లీ నువ్వు కూడా వచ్చావా, బాగున్నావా అని చెప్పేసి అయితే పలకరించాడు. సో మా మమ్మీకి సర్ప్రైజ్గా వెళ్తే బాగుంటుందిలే అని చెప్పేసి నేను మా అమ్మకు వస్తున్నమ్మా అని చెప్పలేదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు మధ్యాహ్నం రాగి సంగటి రేయి పొట్టు కూర చేసుకొని తిన్నారనమాట. సో మాకు ఆకలి అవుతుంది మా అని అంటే మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత అన్నం అయితే కడిగి పెడుతూ ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ. సో మా అమ్మ వెళ్ళింది, నేనైతే రేయి పొట్టు తినను. సో అందుకని చెప్పేసి ఇంట్లో ఫ్రెష్గా కర్డ్ అంటే కర్డ్ అయితే వేసుకొని తింటున్నాను. మా పెద్దమ్మ దగ్గర రసం తెచ్చుకున్న, రసంతో కొంచెము తర్వాత కర్డ్ పెరుగుతో కొంచెం అయితే తింటున్నాను. అక్కడ నేను ఏందబ్బా పిచ్చిదాని మాదిరి మాట్లాడుతుందని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా నాన్న ఫస్ట్ వీడియో ఆఫ్ చేసి ఫస్ట్ అన్నం తినేసి ఏమన్నా పనులు ఉంటే చూసుకొని తొందరగా రెడీ అవ్వు, ఫంక్షన్కి లేట్ అవ్వకూడదు అని అంటేను నేనేం టైంపాస్ చేయట్లేదులే నాన్న, వీడియో తీసుకుంటున్నా అని చెప్తున్నాను. సో మా అమ్మ వాళ్ళు సొప్పకైతే చేనులోకి వెళ్ళిపోయారనమాట. సో వచ్చేసరికి వాళ్ళకి కూల్ కూల్గా వాటర్ ఉంటే వాళ్ళు పనిచేసి వచ్చిన తర్వాత చల్లగా నీళ్ళు తాగి రిలాక్స్ అయిపోతారనమాట. సో అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళ కోసం ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే పోసేసి పెడుతున్నాను. సో ఈ వ్లాగ్ మీకు చూసిన తర్వాత ఏంటి ఎలా ఉంది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మధ్య ఇప్పుడు రెడీ అయ్యి ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నారా? మా అక్క కూతురుది ఫంక్షన్ ఉందండి, మెచ్యూర్డ్ ఫంక్షను. సో అందుకని చెప్పేసి మేము మా అక్క కూతురు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అది కూడా నేను షూట్ వ్లాగ్ చేసేసాను, సెకండ్ పార్ట్లో పెడతాను నేను, ఓకేనా? ఇంకో ఈవినింగ్ అయిపోయింది మేము వచ్చిన తర్వాత. ఇంకా ఊరికే ఇంకా అమ్మకు పని పెట్టడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా కసురు దొబ్బేసి మా పిల్లలకి స్నానం చేపించేసి చేపించేసి ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి అని చెప్పేసి పనులు అయితే స్టార్ట్ చేసేసాను. సో మళ్ళీ మా నాన్న వచ్చిండు అనుకో, ఏంది మీ ఇంకా అవ్వలేదా, మీరు రెడీ అవ్వలేదా, మీతో పెట్టుకుంటే ఇంతే ఉంటుంది పత్తేవారం అని చెప్పేసి మా నాన్న తిడతాడు. సో అందుకని చెప్పేసి నేను తొందరగా పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఏం పని చేయలేదండి నేను. మా అమ్మ అంట్లు గింట్లు అన్నీ ముందే కడిగేసింది అనమాట. ఇంకా కసువులు ఒక్కటి దొబ్బేసిన. మా జిమ్మిగాడు చూడండి, మేము ఇంత చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వినండి.
అయితే ఆ బ్యాగ్ ముందు పక్క పట్టుకొని తీసుకొని రండి, అయితే పిల్లల్ని పిలుచుకోవాలి దాన్ని.
తీస్తున్నా.
రమేష్, అభిషేక్.
ఏయ్, ఆయనకు తెలుసు మాక పోమే పోబోతాను. అదిగో మా అమ్మలు.
అద్దో ముఖం తుడుచు. కొద్దిగా ముఖం బాగుంది. చెప్పులు తీ బాలు. ఏ.
ఇంట్లో.
బాయ్.
బాయ్.
బాయ్ చిన్న పాప.
పాలు అందుకు ఆడ పెట్టమను.
నేను వస్తాను, రెడీ ఉండండి.
పాలు పెట్టారా?
ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.